అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 57. మైండ్ your words అని గట్టిగా వినిపించడంతో ప్రణీత్ అభయ్ కాలర్ పట్టుకునేవాడల్లా ఆగి పక్కా చూస్తే అక్షర కోపంగా చూస్తూ కనిపిస్తుంది. ప్రణీత్, అక్కి వాడు చేసింది చూసి కూడా నన్నే అంటావా, నన్నే కోపడుతున్నావా అంటాడు బాధగా. అక్షర, అతను తప్పు చేశాడని నువ్వు తప్పుడు మాటలు మాట్లాడతావా ప్రణీత్ అంటుంది కోపంగా. ప్రణీత్, అది కాదక్కి, వీడు మన పెళ్లి జరగకుండా చేశాడు. వీడు నిన్ను వద్దు అనుకునేగా దూరం పెట్టాడు. తన కోసం నువ్వు ఎంత ఆరాటపడినా పట్టించుకోని వాడు ఇప్పుడు ఇలా చేయడం కరెక్ట్ అంటావా? నువ్వు కూడా వీడు వద్దు అనుకునే కదా నాతో పెళ్లి కొప్పుకోను. అలాంటిది ఇప్పుడు నీకు ఇష్టం లేకుండా నీ మెడలో నా స్థానంలో వీడు తాళి కట్టాడు. నాకు వస్తున్న కోపానికి వీడిని ఇక్కడికిక్కడే చంపేయాలని ఉంది అంటాడు ఆవేశంగా. పావని గారు కోపంగా, నువ్వేంటే తప్పు చేసిన వాడిని వదిలేసి ప్రణీతిని అంటున్నావు? నువ్వు ఏమైనా అనాలి అనుకుంటే ఇదిగో ఇక్కడే చేసిందంతా చేసి నోరు మూసుకుని నిలబడుకుని ఉన్నాడే వీడినాను. నువ్వు అనుకున్నవాడు నిన్ను వద్దు అనుకుని వదిలేసిన వాడు మళ్ళీ నీ జీవితంలోకి వచ్చినందుకు వీడి చెంప పగలగొట్టు అంటారు కోపంగా. సుధాకర్ గారు, అమ్మ అక్షర, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా కట్టిన తాళి ఎగతాళి అవ్వదు. అమ్మవారి గుళ్ళో కట్టిన తాళి అపవిత్రం అవ్వదు. ఎలా జరిగినా పెళ్ళి పెళ్ళే కాబట్టి జరిగింది వదిలేసి జరగబోయేది చూడు అంటారు. పావని గారు విసుగ్గా, అంటే ఏంటి బావగారు, నా కూతురికి ఇష్టం లేకపోయినా వాడు తాళి కట్టాడు కదా అని వాడితో వెళ్ళి వాడి ఇంట్లో ఉంటూ కాపురం చేయాలా? ఇదేనా మీరు చెప్పే న్యాయం అని అంటారు. శివకృష్ణ గారు, పావని అన్న ఏం చెప్పినా బాగా ఆలోచించే చెప్తారు, కాసేపు నువ్వు నోరు మూసుకో అని, అమ్మ అక్షర నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతుంటే పావని గారు, అదేం చెప్తుందండి, ఇలా జరుగుతుందని తెలియక ఏం మాట్లాడాలో అర్థం కాక అది మౌనంగా ఉంది. అందులోనే మీకు అర్థం కావడం లేదా? దానికి జరిగింది ఏది కూడా నచ్చలేదు. మీరు ఏమన్నా ఇది నా కూతురు జీవితం, దానికోసం మాట్లాడే హక్కు అమ్మగా నాకుంది అని ఈ తాళికి విలువిచ్చి నువ్వు ఇక్కడే ఉండాల్సిన అవసరం లేదు, పద మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం అని అక్షర చేయి పట్టుకుంటుంది. సామ్రాటు, చైత్రిక, చిత్ర, శాంతి జరిగే చూస్తూ ఉంటారు. ప్రణీత్ అమ్మగారు మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. అక్షర అంటే ప్రేమ ఉన్నా తన కొడుకును కాకుండా ఇంకొకరిని ప్రేమించే అమ్మాయి ఇష్టం లేకుండా తన ఇంటి కోడలుగా రావడం ఆమెకి ఏ మాత్రం నచ్చలేదు. ఇప్పుడు పెళ్ళి ఆగిపోయేసరికి ఆనందంగా ఉన్నారు. అందుకే ఏం మాట్లాడటం లేదు ఆవిడ. అక్షర పావని గారి చేతిలో నుండి తన చేతిని విడిపించుకుని అభయ్ వైపు చూస్తూ, అలా ఎలా వదిలేసి వస్తానమ్మా, తాళి కట్టిన మొగుడు ఇక్కడ ఉండగా అంటుంది.
ఆ మాటకి అభయ్ మొహంలో నవ్వు వస్తే సుధాకర్ గారు, శివకృష్ణ గారు చైత్రిగా కొంచెం రిలాక్స్ అవుతారు. పావని గారికి ప్రణీత్ మాత్రం చాలా అసహనంగా అనిపిస్తుంది. అక్షర, పెదనాన్న చెప్పారుగా ఎలా కట్టినా ఇది తాళి అని, మరి ఇది కట్టిన వాడిని కాదని నీతో వస్తే ఎలా అంటుంది. పావని గారు, అందుకనే వాడితో ఇక్కడే ఉండిపోతావా అంటారు. అక్షర తన తాళిని చేతిలో పట్టుకుని, ఇది కట్టిన వాడే నా మెడలో నుండి తీయాలి, అది తీయకుండా నేనే ఎలా వస్తాను అని అనగానే అభయ్ షాక్ అవుతాడు. సుధాకర్ గారు, అక్షర ఏంటి అలా మాట్లాడుతున్నావు అంటారు ఏం అర్థం కాక. అక్షర, మరి ఎలా మాట్లాడమంటావు పెద్దనాన్న, మీ ప్రియమైన అల్లుడు గారు, సారీ మేనల్లుడు గారు నా ఇష్టంతో సంబంధం లేకుండా, నాకంటూ ఏ విలువ లేకుండా కొత్తగా వచ్చిన పశువుకి ముక్కుకు తాడు వేసినట్లు నా మెడలో ఈ తాళి వేస్తే ఇతన్ని నా భర్త అనుకుంటూ మీరే నా దైవం అంటూ ఆయన పాదదాసిగా ఇక్కడే ఉండిపోవాలా అంటుంది కోపంగా. శివకృష్ణ గారు, బుజ్జి నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? వాడి కోసం వాడి ప్రేమ కోసం మీ అమ్మని కాదని నీ కెరీర్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చావు. వాడిని కోపాన్ని వాడి కోపాన్ని భరించి వాడి కోసం ఆరాటపడే నువ్వేనా ఇలా అంటుంది అంటారా ఆశ్చర్యంగా. అక్షర, అవును నాన్న, మనుషులు బలహీనులు కదా, అవసరాన్ని బట్టి మాటని మార్చే గుణం, బంధాల్ని తెంచుకునే ఆలోచన ఉంటుంది. అందరు మనుషుల్లో నేను ఒకదాన్ని కదా నాన్న, అందుకే ఇలా మాట్లాడాల్సి వస్తుంది అంటుంది. సుధాకర్ గారు, అంటే అంటారు అర్థం అంటే అర్థం అంటారు. అక్షర, ఏముంది పెద్దనాన్న, నన్ను ఎలా కాదు అనుకుని ఇన్ని రోజులు నన్ను నా ప్రేమను దూరం పెట్టాడో అలానే ఇప్పుడు ఆయన గారు కట్టిన తాళిని ఆయన చేతులతోనే తీయమని చెప్పండి అంటుంది. అభయ్ సీరియస్గా, తీగుంటే అంటాడు. అక్షర కోపంగా, తీయిస్తా, నీ చేతులతో నువ్వే ఈ తాళిని తీసేసేలా చేస్తా. అప్పటి వరకు అక్షర అంటే ఏంటో, తన కోపం వస్తే ఎలా ఉంటుందో చూపిస్తా అంటుంది. పావని గారు, నీకు ఇప్పటికైనా అర్థమైందా? నా కూతురికి నువ్వంటే ఉన్న ప్రేమ ఇష్టం పోయి అసహ్యం వచ్చేసింది. నువ్వే కాదు ఎవరు ఉండమన్నా నీతో కలిసి ఉండదు, మీ మధ్య బంధం నిలబడదు అంటారు. ప్రణీత్, వాడు తీయాల్సిన అవసరం ఏంటక్కి, నీకు విలువ ఇవ్వకుండా నీ మెడలో కట్టింది అసలు తాళే కాదు, అలాంటప్పుడు వాడితో ఏం పని అంటాడు. అక్షర, తప్పు చేసిన వాడే ఆ తప్పుని సరిదిద్దుకోవాలి ప్రణీత్, అంతేకాదు, తను కట్టుకున్న పెళ్ళాం మెళ్ళో పుస్తెలు తీయాలని ఏ మొగుడు అనుకోడు, అందుకు ఇష్టపడ్డు. అలాంటిది కట్టిన వాడితోనే తాళి తీయిస్తే అది ఎంత నరకమో వాళ్ళకి తెలియాలి. ఇష్టం లేని పని చేయడం అంటే ఎంత బాధగా ఉంటుందో అర్థం కావాలి అంటుంది కసిగా. ప్రణీత్, సరే అక్కి, వాడి చేత్తోనే తీయించు, తర్వాత మనం హైదరాబాద్ వెళ్ళి పెళ్లి చేసుకుందాం అంటాడు. అభయ్ గట్టిగా నవ్వుతూ, నేను కట్టిన తాళి నేనెందుకు తీస్తాను, మీ పిచ్చి కాకపోతే. మీరేం చేసినా ఎన్ని చేసినా కట్టిన మూడు ముళ్ళల్లో ఒక్క ముడి కూడా నాతో ఇప్పించలేరు అంటాడు. అక్షర, అది నువ్వు కాదు మిస్టర్ చెప్పాల్సింది నేను. మీరు ఎలా ఉన్నా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా నా చేతలతో నేనేంటో చూపించి మీ చేత్తోనే దీన్ని తీసేసేలా చేస్తా అంటుంది కోపంగా చూస్తూ. అభయ్, ఏంటి మొగుడుతోనే బెట్టకడుతున్నావా అంటాడు. అక్షర నవ్వుతూ, మొగుడా అలా అనుకుంటే కదా, అలా అనుకోలేదు కాబట్టే ఈ తాళికి విలువ ఇవ్వడం లేదు, అందుకే దీని అవసరం నాకు లేదు అనే ఇలా మాట్లాడుతున్నా అంటుంది. అభయ్, ఓ చూద్దాం అయితే, ఇందులో నువ్వు గెలుస్తావో నేను గెలుస్తానో అంటాడు. అక్షర, నేను చెప్పింది చేస్తే తను, అలా జరగబోతే నా పేరు అక్షరనే కాదు అంటుంది. అభయ్, హహ సరే, నీ ముచ్చట నేనెందుకు కాదనాలి, ఏం చేయగలవో చేసుకో అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వీళ్ళ గొడవను చూసిన సుధాకర్ గారు శివకృష్ణ గారు తలలు పట్టుకుంటారు. పావని గారు సీరియస్గా, అంటే వాడు తీసే వరకు మన ఇంటికి రావా అని అడుగుతారు. అక్షర వెళ్తున్న అభయ్ వైపు చూస్తూ, తీయించడానికి నాకు ఎక్కువ రోజులు పట్టవలే, నువ్వు ఊరికి బయలుదేరు, నేను రమ్మని కాల్ చేసినప్పుడు రా అని చెప్పేసి అభయ్ వెనకే వెళ్తుంది. వీళ్ళతో పాటే చైత్రిక, సామ్రాటు, సుధాకర్ గారు, శివకృష్ణ గారు వెళ్తారు. శాంతి ప్రణీత్ దగ్గరకు వచ్చి, అక్షర్ చేసింది నాకేం నచ్చలేదు ప్రణీత్ అంటుంది. ప్రణీత్, తనేం చేసినా బాగా ఆలోచించే చేస్తుంది శాంతి, తన మీద నాకు నమ్మకం ఉంది అనేసి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరకు వెళ్ళి సారీ అమ్మా అంటాడు. వాళ్ళు, పర్వాలేదు ప్రణీ, ఇప్పటి వరకు జరిగింది చాలరా, మనం ఇంకెక్కడ ఉండొద్దు, ఊరెళ్ళిపోదాం అనగానే ప్రణీత్ సరే అని చెప్పి తన లగేజ్ కోసం సుధాకర్ గారింటికి వెళ్తాడు. శాంతి అక్కడే ఉన్న చిత్ర దగ్గరకు వెళ్ళి, ఏంటి చిత్ర, అభయ్ అలా చేసినందుకు నీకు కోపంగా లేదా అంటుంది కొంచెం బాధగా. చిత్ర, ఎందుకుండదు, కడుపు మండిపోతుంది, పెళ్లి చేసుకుంటాను రమ్మని బెంగళూరులో ఉన్న నన్ను ఇక్కడికి రప్పించాడు, తీరా వచ్చాక నన్ను కాదని ఆ అక్షర మెడలో తాళి కట్టాడు, ఊరందరి ముందు నన్ను మా నాన్ననే అవమానపరిచాడు అంటుంది కోపంగా. శాంతి, అక్షర చాలా మంచి అమ్మాయి చిత్ర, అభయ్ మీద కోపం తన మీద చూపించకు ప్లీజ్ అని చెప్పి అక్కడి నుండి ప్రణీత్ కోసం వెళ్తుంది.
అభయ్ అక్షర ఇంటికి వెళ్ళేసరికి ఊర్లో ఆడవాళ్ళందరూ వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అభయ్ వాళ్ళని చూసి, అత్తమ్మ, పెద్దమ్మ, పిన్ని, బామ్మ మీరంతా ఏంటి ఇక్కడ అని అడుగుతాడు. వాళ్ళలో పెద్ద ఆవిడ, మా అక్షరమ్మ ఇంటి కోడలుగా వస్తుంటే ఇక్కడ ఏర్పాట్లు మానేసి అక్కడ గుళ్ళో నిలబడి మీ గొడవ చూడమంటావా అంటుంది. అభయ్ నవ్వి, మరి మీ అక్షరం వస్తుందో రాదో తెలియదు కదా అంటాడు. సుందరమ్మ, ఎందుకు రాదురా, అటు చూడు వచ్చేసింది నా బంగారు తల్లి అని హారతి పళ్ళెం చేతిలో తీసుకుని ఇద్దరిని గుమ్మం దగ్గరే నిలబెడుతుంది. అక్షర, ఏంటి పెద్దమ్మ ఇవన్నీ, నేనేం ఇక్కడ ఉండిపోవడానికి రాలేదు అంటుంది చిరాగ్గా. సుందరమ్మ, నువ్వు దేనికోసం వచ్చినా ఇప్పుడైతే మా అభయ్ గాడి పెళ్ళానివి కాబట్టి మీ ఇద్దరు చేయాల్సిన కార్యాలన్నీ చేసే తీర్థం అంటుంది ఆవిడ. అక్షర, ఏమీ అక్కర్లేదు, నన్ను లోపలికి వెళ్ళనివ్వండి అంటుంది సీరియస్గా. వెనకే వచ్చిన చైత్రిక, ప్లీజ్ వదిన మా కోసం అంటుంది. అక్షర, నేను ఎవరి కోసం చేయను, ఎవరి మాట విన్ను అంటుండగానే అభయ్ అక్షర చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుని తన భుజం చుట్టూ చెయ్యేసి గట్టిగా పట్టుకుని, నువ్వు హారతి పెద్దమ్మ అంటాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.